Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి అయితే మంచి వెహికల్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది friends. Mahindra four seven five D I బండి అయితే మంచి రోడ్ వరకు నడిచిన బండి ఇది. దమ్ము అయితే చేయలేదు. మొత్తం మీరైతే పవర్ స్టీరింగ్ అయితే కాదు, మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో అయితే నేను మీ ముందుకైతే వస్తుంటాను. మొత్తం అయితే చూసుకోండి, ఓన్లీ రోడ్ వరకు నడిచిందే. ట్రాలీ ఇంజన్ రెండు అయితే ఉన్నకు ఉన్నదండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్ర, మీరు చూసుకోగలరు, కడప డిస్టిక్. చూడండి, మనకైతే రోడ్ వరకే నడిచి ఉన్నది ఇది. ఎక్కువ అంటే ఎక్కువ యూజ్ కూడా చేయలేదు అన్న వాళ్ళైతే ఒకసారి మీరైతే మొత్తం అయితే చూసుకోగలరు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా చెప్పారు. పేపర్స్ కూడా ఉన్నాయండి. Mahindra four seven five D I ఇది రేట్ వచ్చేసి అన్న అయితే నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది వెహికల్. చూసుకోండి, టైర్లు మాత్రం సీల్ టైర్లే అట్నే ఉన్నాయి. ఒక థర్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే పెద్ద టైర్లే, ఇంజన్ టైర్లు అయితే అరిగినాయి ఫ్రెండ్స్. చూసుకోండి, సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. మనకు ఎలాంటి రిపేర్స్ అయితే ఏం లేదు. బండి కండిషన్ బాగుంది. మీరు చూసినా కూడా అంతే అయితే ఉండాలి. ఒకసారి మీరైతే చూసుకోగలరు ఫ్రెండ్స్. ముందు టైర్లు కూడా, ఫ్రంట్ టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. మీకు ఎలాంటి డౌట్స్ అయితే ఏం లేదు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ప్లీజ్ కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే చేయకండి. ట్రాక్టర్ వచ్చేసి అయితే పవర్ స్టీరింగ్ కాదు, మాన్యువల్ స్టీరింగ్ చూసుకోగలరు. మీకు బ్రేకులు కూడా మనకు ఎలాంటి అంటే అడ్జస్ట్మెంట్ అయితే బరాబర్ అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువ తిరగలేదు. రైతు రోడ్ వర్క్ చేసుకొని కొన్ని కారణాల ద్వారా అయితే అమ్మకానికి అయితే పెట్టిండు. ఆంధ్ర చాలా మంది అయితే అడిగిర్రు, నా బండి చూడు బండి చూడు అన్నారు. వాళ్ళ కోసమే ఇది. చూసి నాకైతే చెప్పగలరు ఫ్రెండ్స్ కావాలనుకున్న వాళ్ళు. ఇంకా ఇప్పుడు మీకు ట్రాలీ కూడా నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ట్రాలీది కూడా చెప్తాను. పేపర్స్ కూడా ఉన్నాయి మనకు అందుబాటులో. నేను ట్రాలీది కూడా చూపిస్తాను, ఒకసారి మొత్తం చూడండి. ట్రాలీ వచ్చేసి చింతకాయది, ఇది ఆంధ్ర సైడ్ ట్రాలీ. ఒకసారి మీరు చూసుకోగలరు. ఈ చుట్టూ అయితే కొంచెం డోర్లు అయితే జర డ్యామేజ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడాడ డ్యామేజ్ అయితే ఉన్నాయి. టైర్లు కూడా ఒక ఫిఫ్టీ శాతం అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా జాకీ కూడా వచ్చేసి ఫిఫ్టీన్ టన్ జాకీ అయితే అన్నాడు. ఇది ఆంధ్ర వాళ్ళకు ఐడియా అయితే ఉంటుంది, మనకైతే తెలియదు. మాదైతే తెలంగాణ. ఒకసారి అక్కడ వాళ్ళకైతే ఇది ఐడియా ఉంటుంది దీని గురించి, మీరు చూసుకోగలరు. ట్రాలీ ఇంజన్ అయితే నాలుగు లక్షల ఎనభై వేలు అయితే అంటుండు. చూసి అయితే మాట్లాడుకోవచ్చు, మీరు చూసుకోగలరు.
మొత్తం చూసుకోండి. ఇది ఇనుము వచ్చేసి వైజాగ్ స్టీల్ ఏందో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరైతే అక్కడ దగ్గర లొకేషన్ ఉన్న వాళ్ళు, కడప డిస్టిక్ ఉన్న వాళ్ళు అయితే చూ దగ్గర పోయి చూసుకోగలరు. లొకేషన్ కూడా పెట్టిన మీకు. ఇంకా ఏమైనా మన దగ్గర బండ్లు ఏమైనా వెహికల్స్ ఏమైనా అమ్మకానికి ఉంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇదే అండి, నేను ఇస్తాను. దానికి ఫోటోలు వీడియోలు తీసి పెట్టగలరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పగలరు ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే మొత్తం వెహికల్ అయితే బండి అయితే అది ట్రాలీ అండ్ ఇంజన్ అయితే ఉంది రెడీగా అమ్మకానికి అయితే మనకు. సరే చూసి అయితే మాట్లాడుకోవచ్చు, పెద్దగా ఏమి ఉండదు. ఒక పది ఇరవై వేలు అయితే చూసి అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ ఇబ్బంది అయితే ఏం లేదు. బండి ఇంజన్ అయితే మంచి కండిషన్. ట్రాలీ అంటే కొంచెం అది ఉంది కానీ ఇంజన్ అయితే ఎలాంటి ఇంజన్ అయితే సూపర్ అంటే సూపర్ కండిషన్ అయితే ఉంది. ఓకే.